ఫ్రెండ్స్, మనం అయితే శ్రీకృష్ణ డైరీ ఫామ్లో అయితే ఉన్నాను మనకైతే. ఇప్పుడు మనకు ఆవులు అయితే లోడ్ అయితే ఇప్పుడైతే దిగినాయి అన్నమాట మనకైతే. అన్న, ఎన్ని ఆవులు లోడ్ దిగినాయనా?
నాలుగు ఆవులు దిగినాయి.
నాలుగు ఆవులు. ఓకే, మనకైతే ఎక్కడ నుండి వచ్చాను మనకి?
మనకు కర్ణాటక, మహారాష్ట్ర కలిసి.
కర్ణాటక నుంచి, మహారాష్ట్ర నుంచి వస్తాయి. ఓకే, మనకు అంటే నాలుగు ఆవులలో ఏమేమి బ్రీడ్ ఉన్నాయన్నా?
ఈ జెర్సీ ఉన్నాయి, హెచ్ఎఫ్ క్రాస్ ఉన్నాయి.
జెర్సీ ఉన్నాయి, హెచ్ఎఫ్ క్రాస్ ఉన్నాయి. ఫ్రెండ్స్, ఒక్కటే ఉంది అన్న జెర్సీ?
ఇది ఒకటే జెర్సీ ఉంది.
ఓకే, మనకి అంటే నాలుగు ఆవులలో మనకు పాలిచెడ్డి ఉన్నాయి, చూడి ఆవులు ఉన్నాయన్న?
నాలుగు సుడి ఉన్నాయి.
నాలుగు సుడివే. ఫ్రెండ్స్, చూడొచ్చు. ఈ జెర్సీ కథ చెప్పాను మళ్ళా.
ఇది పూటకి 8.5-9 లీటర్లు ఇస్తుందన్న.
8.5-9 లీటర్లు. ఓకే, మనకి చూడొచ్చు. మనకైతే 8.5-9 లీటర్లు అయితే ఇస్తాడు మనకైతే. అండ్ ఇంకా అట్టర్ చూడొచ్చు. అంటే ఇంకా ఇప్పుడు ఎన్ని అవుతా ఉంటానా?
ఇది థర్డ్ లాగా. మూడో.
అంటే ఇప్పుడు మూడు అయితే ఇప్పుడు డెలివరీ అయితే. ఫ్రెండ్స్, సన్కట్ కూడా బాగుంది. అండ్ పొడుగు నరాలు చూడండి. అండ్ సన్కట్ బాగుంది. ఇంకా అట్టర్ కూడా బాగుంది. పూటకు 8 నుంచి 9 మధ్యలో అయితే ఇస్తా అంట మనకైతే. ఇంకా అంటే మన చేతుల పని అనమాట మనకైతే. ఎంత మెయింటైన్ చేసి అంత ఇస్తుండొచ్చు మనకైతే. ఇది ఇంకా అట్టర్ చేస్తుంది కానా?
అట్టర్ చేస్తుంది అన్న, ఇంకా చేస్తుంది అట్టర్.
ఓకే, ఇంకా చూడండి మనకైతే. అండ్ ఇది అంతా లూజ్ ఉంది, ఆ లూజ్ మొత్తం నిండిపోతాయి అనమాట. అండ్ చూడొచ్చు, ఇక ఆ లూజ్ మొత్తం అయితే నిండిపోతాయి అనమాట. ఇది మనకు అది జెర్సీ క్రాస్ అన్న ఇది?
జెర్సీ అన్న.
జెర్సీ అని అంట. ఓకే, అందాడ రైతులకు కూడా రేట్ చెప్పండి అన్న.
75,000కి ఇస్తాను.
75,000కు. ఏమైనా రైతులు వచ్చి మాట్లాడితే తగ్గుతుందా?
75కి ఇస్తాను ఫైనల్.
75కి. అన్న, రెండవ కథ చెప్పనా?
హెచ్ఎఫ్ క్రాస్ అన్న.
HF cross. Okay, మనకి ఇది ఎన్నో అయితే ఉంటుండొచ్చా ఇప్పుడు డెలివరీ అయితే?
సెకండ్ సెకండ్ లాక్టేషన్.
Second lactation. Okay, మనకి హెచ్ఎఫ్ క్రాస్ అంటే ఫ్రెండ్స్, రెండో అయితే అవ్వంట మనకైతే చూడొచ్చు. అండ్ మనకి ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఇది డెలివరీ అయితే అవ్వలేదు.
అవ్వలేదన్న.
ఓకే, డెలివరీ అయితే అవ్వాలంటే. ఇంకా అట్టర్ చూడొచ్చు. ఆవైతే హుషారు ఉందన్నమాట మనకైతే. అండ్ అంటే మిల్కింగ్ చెప్పేసి ఎంతవరకు చెప్పినా?
12 లీటర్లు పాలు ఇస్తాను ఇది.
పూటకి 12 లీటర్లు అంటే రెండు పూటలు కలిసి మనకైతే.
24 లీటర్లు పాలు వెళ్తాయన్న రోజు మీద.
ఓకే. ఓకే, మనకి అట్టర్ చూడండి. పొడుగు నరాలు కూడా బాగున్నాయి మనకైతే. అండ్ సన్కట్ కూడా చూడండి, సన్కట్ కూడా బాగుంది. ఇంకా అట్టర్ చూడండి, ఆ అట్టర్ కూడా బాగుంది. అండ్ మనకైతే ఇది ఇప్పుడు డెలివరీ అయితే సెకండ్ లాక్టేషన్ అంట మనకైతే చూడొచ్చు. ఆవు సైజ్ చూడండి, బ్రీడ్ చూడండి. మనకు ఒక డెలివరీ సమయం అయితే ఒక 4-5 రోజుల, వన్ వీక్ అనా?
3-4 రోజులు ఎంత.
3-4 రోజులు అయితే ఇంత అంతా మనకైతే బాగుంది. ఆవు బాగుంది, సన్కట్ కూడా బాగుంది. ఇక ఓకే, అందాడ ధర చెప్పన్న రైతులకి?
ఇది 1.15 చెప్తున్నాను.
Final rate?
Final rate 1.5కి అట్లా వస్తుంది.
1,05,000కి. ఓకే, ఇంకేమైనా తగ్గుతుండొచ్చా? ఇట్లా లక్ష వరకు కూడా వస్తుండొచ్చా?
దగ్గరకు వచ్చి మాట్లాడితే తెలుస్తాను.
ఫ్రెండ్స్, ఇప్పుడు చెప్పిన రేట్ కాకుండా ఇక్కడ దగ్గరికి వచ్చి మాట్లాడితే తగ్గుతా అంట మనకైతే చూడొచ్చు. అండ్ ఆవైతే ఈ విధంగా అయితే ఉందన్నమాట. ఓకే అన్న, మూడవ కథ చెప్పన్నా?
దీని డెలివరీకి ఉన్నాను.
డెలివరీకి ఉంది. ఓకే, మనకి ఇది ఎన్ని అవుతా ఉంటానా ఇప్పుడు డెలివరీ అయితే?
ఈ థర్డ్ లాక్.
మూడు.
మూడు అవుతాను అంట ఫ్రెండ్స్ మనకైతే. అండ్ మనకైతే క్రాస్ బ్రీడ్ అనేది ఇది హెచ్ఎఫ్ క్రాస్ అంట ఫ్రెండ్స్ మనకైతే చూడొచ్చు.
క్రాస్ అన్న.
అండ్ బ్రీడ్ కూడా, అండ్ ఈ బ్రీడ్ అయితే మనకు వచ్చేసి మిల్కింగ్ కెపాసిటీ అయితే నాకు చెప్పొచ్చు ఒక 11 నుంచి 12 మధ్యలో పెట్టుకోవచ్చు ఒక పూటకు వచ్చేసి. అండ్ మనకైతే రెండు పూటలు వచ్చేసి మనకు 20 లీటర్ల నుంచి 24 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అనమాట. చూడొచ్చు మనకైతే హెచ్ఎఫ్ క్రాస్ అనమాట. మనకైతే బ్రీడ్ చూడండి, పొడుగు నరాలు చూడండి, కొంచెం ముందుకెళ్ళనా పొడుగు చూడండి. సన్కట్ కూడా మంచిగా ఉంది ఆవుకి, ఇంకా అట్టర్ కూడా బాగుంది. ఇది అట్టర్ చూస్తున్నారు కదా, అట్టర్ కూడా మంచిగా ఉంది. ఓకే, అందాడ ధర చెప్పున్నాను రైతులకి.
ధర అంటే ఇక దగ్గరకు వచ్చినాక మాట్లాడమన్నా, ఎందుకంటే రేటు చెప్తే కనుక ఇంత అంత అని పెడుతుర్రు. దగ్గరకు వచ్చి మాట్లాడితే తగ్గుతుంది.
ఇప్పుడు మన తాను ఈ నాలుగవలో ఈ ధరలు ఎంత నుంచి ఉన్నాయి?
ఇది అన్నీ మూడు ఆవులుగా నాలుగు ఆవులు అంటే ఒక ఆవు రేటు జర తగ్గింది. మీ మూడు ఆవులు పెద్ద ఆవుల సైజ్ అయితే లక్ష పైన ఉన్నాయి అన్న రేటు.
లక్ష పైన. ఇప్పుడు ఏంటంటే మనకు ఇప్పుడు ప్రస్తుతానికి నాలుగు ఆవుల దగ్గర నుంచి 70 అంటే 75,000 నుంచి ఉన్నాయి. ఎంత నుంచి ఉన్నాయి?
అన్న అదొకటి 75,000 ఫైనల్ అయితే ఇస్తాను.
ఓకే
రెడ్ కలర్ జెర్సీ.
ఓకే, జెర్సీ.
ఈ మూడైతే ఇక ఉన్నాయి లక్ష పైన అటు ఇటు ఉన్నాయి.
ఓకే, మనకి ఇక్కడ వచ్చి మాట్లాడితే తగ్గుతాయి ఫ్రెండ్స్ మనకైతే చూడొచ్చు.
తగ్గుతాను.
ఇగో
పాలు అయితే పూటకైతే 10 పైనే అన్న.
10 పైన ఇస్తా ఉంటా మనకైతే చూడొచ్చు. నాలుగవ కొత్త చెప్పనా?
ఇది జెర్సీ హెచ్ఎఫ్ క్రాస్ అన్న ఇది కూడా.
HF cross. Okay, HF cross మనకి ఇప్పుడు డెలివరీ అయితే ఎన్నో లాక్ వచ్చినా అన్న?
సెకండ్ అన్న ఇప్పుడు.
ఇప్పుడు డెలివరీ అయితే సెకండ్ లాక్ వచ్చింది ఫ్రెండ్స్.
ఆరు పనులు.
ఓకే, 6 పళ్ళు ఉందా? ఓకే, అండ్ మనకి చూడొచ్చు. అండ్ 6 పళ్ళు ఉందంట మనకైతే. ఇది బ్రీడ్ చూడండి మనకైతే. అండ్ ఇది కొంచెం అట్టర్ అయితే చేస్తాను అనమాట. ఇంకా అట్టర్ అయితే టైం ఉందన్నమాట అట్టర్ చేయడానికి. అండ్ ఇది ఒక మనకైతే ఒక 10 డేసా
అన్న లేదన్న, 1 వీక్ లోపల వెళ్తుంది.
1 వీకా?
వారం రోజుల లోపు వెళ్తుంది.
ఒక వారం లోపల అయితే ఇంత ఉంటుంది ఫ్రెండ్స్ మనకైతే చూడొచ్చు. అండ్ బ్రీడ్ అయితే హెచ్ఎఫ్ క్రాస్ అనమాట. సన్కట్ కూడా మంచిగా ఉంది దగ్గరికి. అండ్ ఇంకా అట్టర్ కూడా బాగుంది. ఇంకా అట్టర్ అయితే చేస్తాను అనమాట, కొంచెం టైం ఉంది కాబట్టి ఒక వారం రోజులు టైం పెట్టుకోండి. అండ్ చూడొచ్చు
మెయింటెనెన్స్ చేసుకుంటే అయితే 12 లీటర్లు పాలు పక్క వెళ్తాయి అన్న దీన్ని.
మెయింటెనెన్స్ చేస్తే ఏంటంటే ఫ్రెండ్స్ మనం ఇప్పుడు అంటే పాలు చేసి మన చేతిలో ఉందన్నమాట. మనం ఎట్లా మెయింటెనెన్స్ చేస్తే
రైతులు తీసుకొని మెయింటెనెన్స్ చేసుకుంటేనే పాలు వెళ్తాయి అన్న, లేదంటే పాలు తక్కువనే ఇస్తాయి. అట్లా ఎట్లా అంటే పాలు మెయింటెనెన్స్ చేసిన బట్టి పాలు ఇస్తాయి.
అదే ఇప్పుడు దీంట్లో పికప్ వచ్చేసి యావ పికప్.
అట్లా మినిమం 11-12 లీటర్లు అన్న. ఇటు మెయింటెనెన్స్ ప్రకారం పాలు వెళ్ళాలంటే 11-12 వెళ్తాయి పక్క.
ఓకే,
ఇక వాళ్ళు మెయింటెనెన్స్ చేసిన దాన్ని బట్టి పాలు వెళ్తాయి. ఇక
అదే అదే మీరు మెయింటెనెన్స్ చేస్తే 12 లీటర్లు పిండొచ్చు అనమాట. చేస్తే మనకైతే 12 లీటర్లు
పక్క 10 పైన పాలు వెళ్తాయి అన్న.
10 పైన
ఎంత తక్కువ మెయింటైన్ చేసినా 10 లీటర్లు పాలు వెళ్తాయి.
10 లీటర్లు. ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు.